సుందరాయ శుభాంగాయ మంగళాయ మనోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి ప్రాతివార్షిక ఉత్సవాలలో ప్రధానమైన ఉత్సవంగా చెప్పగలిగినటువంటిది స్వామివారి తిరు పవిత్రోత్సవములు. ఈ పవిత్రోత్సవములు భాద్రపద శుద్ధ దశమి నాడు ఆరంభమయ్యి చతుర్దశితో పూర్తవుతాయి. త్రయాహ్నిక దీక్షతో ఏకఖండాత్మకమైనటువంటి ఆ దీక్షతో జరుగుతాయి. స్వామివారికి చేసేటువంటి సంవత్సరోపచారాలలో, సంవత్సరం చేసేటువంటి కైంకర్యాలలో క్రియాలోప, ద్రవ్యలోప, మంత్రలోప, అవధానలోప, భక్తిలోప ప్రాయశ్చిత్తంగా చేసేటువంటి శాంతి ప్రక్రియ అన్నమాట. పాంచరాత్రాగమ శాస్త్రం చాతుర్మాస్యంలో ఈ పవిత్రోత్సవాన్ని జరిపించమని చెప్పింది. దాన్ని అనుసరించి భాద్రపద మాసంలో ఈ పవిత్రోత్సవాలు జరగడం జరుగుతుంది. ఇది కేవలం శాంతి ప్రక్రియ అయినందువలన ఆరాధనలో భాగంగా ఉదయం దైనందినమైన ఆరాధన అయిన తర్వాత శాంతి పాఠం చెప్పుకుని ఉదయం పూట ఉదయం 7 గంటల నుంచి సుమారుగా 11:30 గంటల వరకు విశేషమైనటువంటి హోమాలు, పారాయణలు, ఆవాహనలు, అర్చనలు మొదలైన కార్యక్రమాలన్నీ జరుగుతాయి. సాయంకాలం 5 గంటల ప్రాంతంలో, 5, 5:30 ప్రాంతంలో తిరువీధి మహోత్సవం జరుపుకొని దివ్య ప్రబంధ సేవాకాలం, అదైన తర్వాత ఆరాధన, ఆరాధన అయిన తర్వాత ధూప సమర్పణ అయిన తర్వాత మళ్ళీ తిరువామిడి సేవాకాలం జరుగుతుంది. సమాంతరంగా దీనితో పాటు యాగశాలార్చనం చేసుకుని సాయంత్రం పూట కూడా ఈ ఆవాహితమైనటువంటి దేవతల ఆహ్వానం కూడా జరుగుతుంది అన్నమాట. హోమం జరుగుతాయి, విశేష హోమాలు జరుగుతాయి. అయిన తర్వాత మంగళ నివేదనం, మంగళ నీరాజనంతో కార్యక్రమం పూర్తవుతుంది. ద్వాదశి రోజున పవిత్ర సమర్పణం జరుగుతుంది. భాద్రపద శుద్ధ ద్వాదశి నాడు పవిత్ర సమర్పణం జరుగుతుంది. ఆ పవిత్ర సమర్పణం రాత్రి ఆరాధనలో భాగంగా రాత్రి ఆరాధన, విశేష హోమాలు, బలిహరణం అయిన తర్వాత పవిత్ర సమర్పణ జరుగుతుంది. అదైన తర్వాత నివేదనం, మంగళాశీర్వాదం.
త్రయోదశి రోజున ఉదయం యథావిధిగా విశేషమైనటువంటి నిత్యారాధన వైపు జరుగుతుంది. విశేష ఆరాధన, విశేష హోమాలు, పారాయణలు జరుగుతాయి. మొత్తం 4 వేదాలు: ఋగ్వేదం, యజుర్వేదం, శుక్ల యజుర్వేదం, కృష్ణ యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం, అలాగే దివ్య ప్రబంధం, శ్రీరామాయణం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, శ్రీభాష్యం, భగవద్ విషయం, దివ్య ప్రబంధం మొదలైనటువంటి గ్రంథాలన్నీ ఒక ఆవృత్తి చెప్పడం ఉంటుంది. ఆ పారాయణం చేయడం జరుగుతుంది ఈ 3 రోజుల్లో. అయిన తర్వాత త్రయోదశి నాడు సాయంకాలం ఆరాధన, విశేష హోమాలు అయిన తర్వాత పూర్ణాహుతి కార్యక్రమం, పూర్ణాహుతి అయిన తర్వాత పవిత్ర విసర్జనం, అయిన తర్వాత రథబలి, ఆ గ్రామ తిరువీధి కార్యక్రమాలు జరుగుతాయి. అయిన తర్వాత చతుర్దశి రోజున ప్రాతరారాధనతో ఏకాంత స్నపన తిరుమంజనం జరుగుతుంది. స్వామివారికి ఉత్సవ అంగంగా అవభృతంగా అన్నమాట ఈ తిరుమంజనం జరుగుతుంది ఆ ఆరాధనతో పాటు. దీని ప్రయుక్తంగా ఆర్జిత సేవలన్నీ రద్దు చేయడం జరిగింది. అలాగే ఉదయం ఆరాధనం, సాయంత్రం ఆరాధనలో ఉండేటువంటి ఆరాధనలో భాగస్వాములైనటువంటి ఆ ఆరాధన టికెట్లన్నీ రద్దు చేయడం జరుగుతుంది. ఇది స్థూలంగా సంవత్సర కృతాపూజ సమస్త ఫలదాయిని పవిత్రారోపణేనాద్య కౌతుకం ధరవం నమః అని ఇది ఆ పట్టు దారాలతో, సూత్రాలతో, గ్రంథులతో నియమం ఉంటుందన్నమాట. ఒక్కొక్క మూర్తిని బట్టి, ఆ మూర్తి యొక్క సౌష్ఠవాన్ని బట్టి పవిత్రాలు సమర్పించడం జరుగుతుంది, పవిత్ర నిర్మాణం జరుగుతుంది. అది కిరీట పవిత్రమని, వనమాల పవిత్రమని, కౌస్తుభ పవిత్రమని, ప్రభా పవిత్రమని, కటి పవిత్రమని, ఆ ఉత్తమ పవిత్రం, మధ్యమ పవిత్రం, అధమ పవిత్రమని, ఇలాగా సుమారుగా మూర్తి ఒక్కొక్క మూర్తికి 12 పవిత్రాల చొప్పుని ప్రధానమైన మూర్తులకు సమర్పిస్తారు. ఆ పవిత్ర అలంకృతుడైనటువంటి స్వామిని సేవించినందువలన మనకి ఏ రకమైనటువంటి వికరణయ మనం చేసేటువంటి పనులలో ఏదైనా అనవధానం వలన ఏర్పడినటువంటి దోషాలన్నీ మనకి ఉపశమిస్తాయి అని ఆగమశాస్త్రం చెప్తోంది. అందుచేత పవిత్రాలంకృతుడైన
को बना रहे। अगर इसमें स्कैन करेंगे तो आपको पूरा उसका मच्छी के बारे में पूरा हिस्ट्री, बायोलॉजिकल डाटा वो कितना मतलब लेंथ में मिलेगा, कितना
సరళవదన్ పదం.
को बना रहे। अगर इसमें अगर स्कैन करेंगे तो आपको पूरा उसका मच्छी के बारे में पूरा हिस्ट्री, बायोलॉजिकल डाटा को बना रहे। अगर इसमें अगर स्कैन करेंगे तो आपको पूरा उसका मच्छी के बारे में पूरा हिस्ट्री, बायोलॉजिकल डाटा वो कितना मतलब लेंथ में मिलेगा, कितना
సరళవదన్ పదం.
को बना रहे। अगर इसमें अगर स्कैन करेंगे तो आपको पूरा उसका मच्छी के बारे में पूरा हिस्ट्री, बायोलॉजिकल डाटा वो कितना मतलब लेंथ में मिलेगा, कितना।